మల్టీ స్టార్స్ నటించిన భైరవం మూవీ ఇప్పుడే చూడడం అయితే జరిగింది. ఇక మూవీ స్టోరీలోకి వస్తే మాత్రం స్టోరీ, ఆ ఎలివేషన్స్ అన్ని స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ అద్భుతంగా ఉన్నాయి. సో ఒక్కసారి మూవీ ఎలా ఉందని మాట్లాడుకుంటే కనుక సో మనకి ఆ ఎలివేషన్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి చాలా బాగుంది. ముగ్గురికి మంచి కంబ్యాక్ అయితే ఇచ్చినట్టే మనకి ఆ Manchu Manoj గారు కానివ్వండి, నారా రోహిత్ గారు కానివ్వండి కొంచెం బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది సినిమాలకి. ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. రీఎంట్రీ మామూలుగా లేదని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ ముగ్గురు సినిమాల్లో మంచి స్నేహితులు, మంచి ఇద్దరు Manchu Manoj, మంచు అదేవిధంగా నారా రో నారా రోహిత్ గారు అయితే మంచి మంచి స్నేహితులని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా bellamkonda srinivas గారు ఇంకా నమ్మిన బంటు అనుకుంటూ చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు క్యారెక్టర్స్ అసలు ఒక్కరికి మించి ఒకరు చేశారు, బ్లడ్ పెట్టేశారని అయితే చెప్పొచ్చు. ఇక క్యారెక్టర్ అదేవిధంగా స్టోరీ విషయంలోకి వస్తే మాత్రం స్టోరీ మొత్తం రివీల్ చేయొద్దు కాబట్టి స్టోరీ పరంగా కూడా చాలా బాగుంది. వన్ వర్డ్లో చెప్పాలంటే ఒక గుడి ఆస్తిపత్రాల కోసం అయితే ఇదంతా స్టోరీ అయితే ఉంటుంది. అందులో కొంచెం మనోజ్ గారు విలన్ కమ్ ఆయన మంచి హీరో లాగా అయితే కమ్బ్యాక్ అయితే ఇస్తాడు మనకి మూవీలో అయితే. ఆ క్యారెక్టర్ కూడా మెయిన్ ఏంటంటే Manchu Manoj గారు ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అండ్ అదే విధంగా Manchu Manoj గారి ఏవైతే డైలాగ్స్ ఉంటాయో ఆ డైలాగ్స్ మాత్రం అసలు థియేటర్ అంతా ఇంకా దద్దరిల్లిపోయిందని అయితే చెప్పొచ్చు. ఒక్కసారి ఆ ముగ్గురు ఒకే స్క్రీన్ మీద ఒకేసారి కనిపించినప్పుడు మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని అయితే అనుకోవచ్చు. అదే విధంగా స్టోరీ పరంగా, ఎలివేషన్స్ పరంగా అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. కానీ కొన్ని కొన్ని సీన్స్ మాత్రం ఇంకా నెగటివ్ ఇందులో ఏమున్నాయని మాట్లాడుకుంటే కనుక కొన్ని కొన్ని సీన్స్ దగ్గర కొన్ని ఒక్కొక్క దగ్గర కొంచెం నెగటివ్ అయితే అనిపిస్తుంది. కానీ అయినప్పటికీ మాత్రం నెగటివ్ రాకుండా, అంటే అక్కడ బోరింగ్ కొట్టకుండా ఆ బోరింగ్ ని కవర్ చేసేందుకైతే కొంచెం ఆ ఎలివేషన్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అయితే ఇవన్నీ కవర్ చేయడం అయితే జరిగింది. స్టోరీ పరంగా అయితే చాలా బాగుంది. అదే విధంగా ముగ్గురు స్నేహితులు ముగ్గురు స్నేహితులుగా అసలు ఇంకా ఇంత మంచి స్నేహి ఇంత మంచి ఫ్రెండ్షిప్ ఇంకా ఎక్కడ ఉండదేమో అన్నట్లు అంత బాగుంటుంది ఫ్రెండ్షిప్ కూడా. కానీ లాస్ట్కి అయితే ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది. ఆ ట్విస్ట్ రివీల్ చేస్తే అసలు బాగోదు, ఊహించలేని ట్విస్ట్. అది కూడా మంచు మనోజ్కి నారా రోహిత్కి మధ్యలో జరుగుతుంది. సో ఆ ట్విస్ట్ మాత్రం మీరు చూస్తే ఇంకా అప్పుడు కొంచెం ఎమోషనల్గా అయితే ఫీల్ అవ్వాల్సిందే, అలాంటి ట్విస్ట్ అయితే ఉంటుంది, అస్సలు ఊహించలేరు. సో ట్రైలర్కి మూవీకి మాత్రం కొంచెం చాలా డిఫరెన్స్ అయితే ఉందో అనుకో ఉందనుకోవచ్చు. మనం ఒక ట్రైలర్లో చూసినట్లయితే కనుక మంచి అసలు ఒక నెక్స్ట్ లెవెల్గా వెళ్తుంది అనుకున్న మూవీ, కానీ ట్విస్ట్లో మాత్రం కొంచెం ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతాము. అది ఎందుకనేది అయితే మూవీ చూస్తేనే అర్థమవుతుంది. స్టోరీ పరంగా కానివ్వండి, ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అంటే మనకి ఆ ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, డ్రామా కానివ్వండి, చాలా అద్భుతంగా ఉందనుకోవచ్చు. అదేవిధంగా heroine character, so heroine character కూడా చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా తన క్యారెక్టర్కి తను న్యాయం చేసిందని అయితే చెప్పొచ్చు. ఒక మంచి పల్లెటూరి అమ్మాయి లాగా చాలా బాగుందని అయితే అనుకోవచ్చు. అండ్ మనకి ఓవరాల్గా మూవీ మాత్రం నేను ఇచ్చే రేటింగ్ మాత్రం ఫోర్ మా ఫైవ్కి త్రీ అండ్ ఫోర్ అయితే ఇస్తాను.
ఆ, అందరికీ నమస్కారం. భైరవ్ మూవీ చూడడం జరిగింది. సినిమా అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకు.
ఆ నారావారు అయితే నాణ్యంగా చేసుకెళ్లారు, మంచివారు అయితే మడతడేశారు, బెల్లం వారు అయితే బ్రహ్మాండంగా చేశారు. సినిమా ఎక్కడ కూడా మిస్యూజ్ కాలేదు. ఒక గుడి ఆస్తిని కాపాడడం కోసం ఆ స్నేహితులు పడినటువంటి విధానం ఏ రకంగా ఉందన్నది చూపించుకోవడం జరిగింది. ముగ్గురు హీరోలు కూడా వారి క్యారెక్టర్ తగ్గట్టుగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఈ ముగ్గురు కూడా కంబ్యాక్ అని చెప్పొచ్చు ఈ సినిమాతో. ఓవరాల్ గా ఇంకా లాస్ట్ బయట చూస్తే మా బాలకృష్ణ చేసినట్టు ఉంది నాకైతే. చించబడేడు సినిమా సూపర్ అండి.
ముగ్గురు కాంబినేషన్ ఎలా ఉంది?
బయట ఎలా ఉంటారో అలా తెలియదు కానీ సినిమాలో అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నారు. ఇంకా సాంగ్స్ కూడా బాగున్నాయి. ఈ సినిమాలో చెప్పుకోవడానికి ఏముందంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎలివేషన్స్, ఒక కేజీఎఫ్ ఒక బాహుబలి బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్ ఎలా ఉంటాయో అంతకు మించి అయితే ఈ సినిమా అయితే ఉంది. కానీ ముగ్గురు హీరోలకి ఈ భైరవ అనే సినిమా కంబ్యాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. శంకర్ గారు అమ్మాయి హీరోయిన్ ఎంత క్యూట్గా అయితే బెల్లం గారిని పిలిచిందో అంత క్యూట్గా పర్ఫార్మెన్స్ అయితే చేసేసింది. చాలా బాగుంది, సూపర్ అండి.
ఫైటింగ్ సీన్స్ ఎట్లా ఉన్నాయి అన్న?
ఆ సినిమా అంటేనే చెప్తున్నాను కదా. ఇక లాస్ట్ బయట అయితే మా బాలకృష్ణ చేసినట్టు ఉంది. ఇరగొట్టాడు బట్టి బెల్లం గారు అయితే ఎక్కడా కూడా తగ్గలేదు. క్యారెక్టర్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు హీరోలు కూడా న్యాయం చేశారు. రోహిత్ గారు కానివ్వండి, మనోజ్ అన్న కానివ్వండి, సాయి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇరగొట్టాడు బట్టి cinema out of five rating చూసుకుంటే సినిమా ఖచ్చితంగా త్రీ త్రీ వరకు అయితే అవుట్ ఆఫ్ ఫైవ్ ఖచ్చితంగా త్రీ ఇవ్వచ్చు. ఎందుకంటే సినిమా స్టోరీ ఉంది, కంటెంట్ కాన్సెప్ట్ అంతా కూడా బాగుంది. ఇక సినిమాలో చెప్పుకోదగ్గ విషయం బ్యాక్గ్రౌండ్ అండి, ఫైట్స్, మ్యూజిక్ ఇరగొట్టాడు అబ్బా ఎక్కడ కూడా.
మూవీలో హైలైట్స్ ఏంటి?
ఆ బెల్లం గారి క్యారెక్టర్, మన రోహిత్ అన్న అయితే పర్ఫార్మెన్స్, మంచు గారు అయితే ఇరగొట్టారు బట్టి ఇంకా
bellamkonda srinivas ఈ మూవీతో మంచి హిట్ కొట్టినట్టు.
మంచి హిట్ అనే అనుకోవచ్చు. కంబ్యాక్ చెప్తున్నాను కదా, ఒక మెట్టు కాదు రెండు మెట్లు ఎక్కారు ఈ ముగ్గురు కూడా. చాలా రోజులు పెట్టి ఒక సరైన హిట్ లేదు, కానీ ఈ భైరవం సినిమా వీళ్ళకి ఒక లైఫ్ ఇచ్చింది అని అనుకోవచ్చు. చాలా అందంగా తీశారు, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి, భైరవం బ్రహ్మాండంగా ఉంది.
ఎగ్జాక్ట్ పాయింట్ అంటే ఎక్కడ ఏ స్ట్రైక్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ పాయింట్స్ ఎలా రివీల్ చేయాలి, ఎవ్రీథింగ్ చాలా బాగా కేర్ చేసుకున్నారు.
ముగ్గురు హీరోస్ ఉన్నారు కదా, ఎక్కువ ఎవరు ఎలివేషన్ బాగుందంటారు?
సాయి శ్రీనివాస్ గారు ఆయనదే main story actually.
Okay,
so మిగతా ఇద్దరిది ప్యారల్గా నడుస్తుంటుంది, బట్ మనకు లాస్ట్ వరకు you know ఆ గ్రిప్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు డైరెక్టర్ గారు. సూపర్ సార్, ఆయన ఇరగ్గొట్టేశారు, సూపర్ ఇరగ్గొట్టేశారు.
ఒక లాంగ్ టైం కంబ్యాక్ ఇచ్చారు కదా మంచి మనోజ్.
మీకు
సో ఎలా ఉన్నాయి ముగ్గురు హీరోల పర్ఫార్మెన్సెస్ కానీ?
ముగ్గురు నారా రోహిత్ గారి స్క్రీన్ ప్రజెన్స్ కానీ, మనోజ్ గారి ఆ పర్ఫార్మెన్స్ కానీ, సాయి శ్రీనివాస్ గారు అండర్ ప్లే చేస్తూ ఒక ప్యాసివ్లోంచి యాక్టివ్ క్యారెక్టర్గా టర్న్ అవడం కానీ అదర్ కొట్టేశారు. నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగా న్యాయం చేశారు.
సో ఇది ఆల్రెడీ రీమేక్ మూవీ కదా, సో దానికి దీనికి
యా, నేను తమిళ్ చూడలేదు యాక్చువల్లీ, నేను ఇప్పుడు మళ్ళీ చూస్తాను, తమిళ్లో చూస్తాను ఒకసారి. Yeah,
so overall గా మూవీ ఎలా ఉంది? ఎలా
super sir, super, very good experience, definitely four four five.
అన్నా నిజంగా చెప్తున్నా, భైరవ సినిమా చూస్తుంటే భైరవ సినిమా చూస్తే మైండ్ బ్లో అయిపోయిందన్న. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి సినిమాకి, ఒక బ్లాక్ బస్టర్ మూవీ. ఎందుకంటే భైరవ టైటిల్ ఎలా పెట్టిండో టైటిల్ తగ్గట్టు సినిమా కూడా అంత బాగా చేసిండు. ఎక్కడ కూడా బోర్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకో, స్క్రీన్ ప్లే తీసుకో, డైరెక్షన్ తీసుకో, ప్రతిదీ హైలైట్ చేసిండు సినిమా. అంటే ఎక్కడ కూడా నీకు బోరింగ్ లేదు. డైరెక్టర్ గారు నిజంగా చెప్తున్నా హ్యాట్సాప్ సార్. ఇక్కడ మ్యూజిక్ తీసుకున్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనకు దేవి శ్రీ ప్రసాద్ మనిషి ఎలా కొట్టిండో అలా కొట్టిండు సినిమా, అంతా బాగుంది. మ్యూజిక్ మాత్రం ఎక్కడ తగ్గలేదు, అంతా హైలైట్ ఉంది. మేము చెప్పాలంటే మనోజ్ మంచు manchu manoj గారు యాక్టింగ్ లో హ్యాట్సాప్ సార్, నీ యాక్టింగ్ కి ఫిజా అయిపోతారు ఎవరైనా.
ముగ్గురు screen play direction hero director గారు ముగ్గురికి సమానం చూపించిండు, ఒకరు తక్కువ కాదు ఒకరు కాదు. మెయిన్ చెప్పండి ఇక్కడ మెయిన్ బెల్లంకొండ సాయి గారికి ప్లస్ పాయింట్ అంటే ఆయనకి ఎక్కడ తగ్గుతుంది, ఎందుకంటే ఆయన యాక్టింగ్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయము. ఒక అంత యాక్టింగ్ ఇరుగా తీసేసిండు, అంత యాక్టింగ్ చేసినా కూడా మళ్ళీ అంత సింపుల్గా ఉంటాడన్నా. నిజంగా చెప్తున్నా, నువ్వు వరల్డ్ లో రికార్డులో మళ్ళీ ఒక కమల్ హాసన్ తర్వాత మళ్ళీ ఒక విక్రమ్ తర్వాత యాక్టింగ్ అనేది ఎలా చేయాలో మళ్ళీ అల్లు అర్జున్ గారు చూసినాం, తర్వాత మళ్ళీ నిన్ను చూసిన యాక్టింగ్ లా అంతా బాగా చేసినావు. నిజంగా చెప్తున్నా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఇది ఒక సినిమా మాత్రం ముగ్గురికి ఒక నిలిచిపోతా సినిమా ఎప్పటికైనా. ఈ సినిమా సక్సెస్ఫుల్ కూడా మీట్ చెప్పిన సాయి ధర్మ గారు, సారీ మన బెల్లంకొండ సాయి గారు ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొడతా అని చెప్పారు. సార్ కంగ్రాచులేషన్ సార్, నీ గుణం ఎంత బాగుందో నీ హార్ట్ ఎంత బాగుందో సినిమా కూడా అంత బాగా వచ్చింది మీది. ఇది బ్లాక్ బస్టర్ గాడ్ బ్లెస్సింగ్ అనుకోవచ్చు. సూపర్.
నారా రోహిత్ గారు కావచ్చు, Manchu Manoj గారు కావచ్చు, bellamkonda srinivas కావచ్చు, ఎందుకంటే ముగ్గురులను కూడా మంచి పవర్ఫుల్ ఒక బ్యాన్ ఉండడం చూపించారు. ఇంకా నారా రోహిత్ గారి Manchu Manoj గారి క్యారెక్టరేషన్ అయితే వాళ్ళు వచ్చిన ప్రతిసారి గూస్ బంప్సే. ఇంకా మనోడు మాట్లాడితే Manchu Manoj మాట్లాడితే గూస్ బంప్స్ వస్తాయి అనమాట. ఆ బేస్ వాయిస్, ఆ ఎలివేషన్స్ సూపర్ అనమాట. ఇంకా సాయి శ్రీనివాస్ గారు, bellamkonda srinivas గారు మాట్లాడితే ఇంటర్వెల్ లో క్లైమాక్స్ లో మాత్రం నిజంగా ఒక కాతేరమ్మ గంగం తల్లి చూపించారు అనమాట. అండ్ తాండవం చూపించారు యాక్టింగ్ లో మాత్రం నిజంగా సూపర్ అనమాట. యాక్టింగ్ మాత్రం ఈ పర్ఫార్మెన్స్ ఈయన చేయగలడా మనకే ఇంప్రెస్ అయ్యేలాగా ఉందన్నమాట. ఇంకా సినిమాల కోసం బ్యాక్గ్రౌండ్ కోసం మాట్లాడుకుంటే సాంగ్స్ యావరేజ్ గా అనిపించిన డాన్సులు బాగున్నాయి. మన అదితి రావు శంకర్ గారి కూతురు నిజంగా యాక్టింగ్ లోను ఆ డాన్స్ లో మాత్రం ఇంకో సాయి పల్లవి గుర్తొచ్చింది. నిజంగా చాలా బాగా చాలా బాగా నటించింది అనమాట. ఏదైనా అంటే దీన్ని తమిళ్లో చూడలేదన్నా తెలుగులోనే చూశాను.
తమిళ్లో చూసారా?
తమిళ్లో నాకు తెలియదు కూడా తెలియదు ఈ సినిమాని. బట్ నేను చూసినంత వరకు భైరవం సినిమా ఒక హిట్గా చెప్పుకోవచ్చు. మరి ఏమన్నా మార్పులేదు మనకు తెలియదు కానీ బట్ ముగ్గురికి పవర్ఫుల్ రోల్స్ ఉన్నాయి.
సో మంచి కంబ్యాక్ అనుకోవచ్చా ముగ్గురు?
కంబ్యాక్ ముగ్గురికి కంబ్యాక్ అన్న అంటే కంబ్యాక్ అంతే కలెక్షన్ ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి. బట్ Manchu Manoj గారి క్యారెక్టరేషన్ ఆయన వచ్చిన సీన్స్ అయితే మాత్రం ఆ వాయిస్ తో నిజంగా గూస్ బంప్సే.
స్టోరీ స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ రొటీన్ గా ఉందన్న, బట్ స్క్రీన్ ప్లే ద్వారా చెప్పాలంటే స్క్రీన్ ప్లే మాయ చేసింది అనుకోవచ్చు అంతే. స్టోరీ ఏం జరుగుతుందో తెలిసిపోతుంటుంది. బట్ ఎటు వచ్చి నారా రోహిత్ గారు Manchu Manoj గారు వచ్చినప్పుడు మాత్రం మనం కొద్దిగా ఇంటరాక్ట్ అయ్యి ఇది లేస్తాం అనమాట. అంత పవర్ఫుల్ గా డిజైన్ చేశారు.
ముగ్గురు కాంబినేషన్ ఎలా ఉంది?
ముగ్గురు కాంబినేషన్ ముగ్గురికి సమానమైన క్యారెక్టరేషన్ ఇచ్చారు. బట్ కాకపోతే లాస్ట్ వచ్చి బెల్లంకొండ శ్రీనివాస్ హైలైట్ చేశారు, ఎందుకంటే హీరో అతను కాబట్టి. సో ముగ్గురికి సమానమైన రోల్స్ ఉంటాయి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా. లాస్ట్ అరగంట మాత్రం శ్రీనివాస్ గారు విశ్వతాండం చూస్తారు అంతే.
ఓవరాల్ గా ఏం చెప్తారు?
ఇంటర్వెల్ ఓవరాల్ గా అయితే రేటింగ్ వదిలేనా.
రేటింగ్ ఎంత?
ఓవరాల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే భైరవం సినిమా సినిమా కోసం ఒకసారి అయితే ముగ్గురు కోసం ఒకసారి వెళ్ళి చూడొచ్చు.